వెంకటేశ్వర రెడ్డి.
గారు, అది మనం ఇది లాస్ట్ టైము మన నెల క్రితం చూసాం.
అప్పుడు.
ఇత్తనం 2233 KRIJA SEEDS వాళ్ళది 2233.
యా. హ్మ్.
ఒక కింద కాపు పోయింది, పైన చూడండి కాపు గది బాగా దగ్గరగా ఉంది చూడండి.
ఆ! ఆ! అవును.
చూడండి కాయ సైజు కానీ.
హ్మ్.
KRIJA SEEDS వాళ్ళది 2233 చూడండి.
అవును.
మొత్తం ఇది 2 ఎకరాల?
2 ఎకరాలు.
2 ఎకరాలు.
2 ఎకరాలు. చెట్టు ఒక చెట్టు వచ్చేసి ఒక్కొక్కటి 4.5 అట్లా ఉంది. ఒకసారి ఎత్తు స్వామి చూడండి, ఒకసారి కాపు చూడు.
కొంచెం చూడండి ఇది.
అంతా చిట్టాకం ఉందిలే మళ్ళీ.
చిట్టాకు మీద ఉంది, ఇంకా పూత ఉంది చూడండి ఒకసారిగా.
ఆ! అది ఆ!
ఇదంతా పూత, ఒకసారి చూపించు సురేష్. సురేష్ చూడండి మళ్ళీ ఎంత పూత ఉంది. ఇవాళ డేట్ వచ్చేసి ఇగో చూడండి కింద కాపు, ఈ కింద కాపు పోయిందండి, ఇది కింద కాపు పోయింది వర్షాలకి. తర్వాత ఈ రెండో కాపులో ఇది ఇక్కడ మళ్ళీ ఫ్లవరింగ్ చాలా ఉంది. ఇవాళ డేటు ఇవాళ 4వ తారీఖు 12వ నెల 2024.
4. అవునండి. హ్మ్. అయ్యో! రెబ్బల్లో ఈ కాయలే.
ఇదిగో చూడండి.
పైకాపు చిక్కగా పడుతుంది.
ఇప్పుడు వర్షాలకు కాపు పోయింది, ఇప్పుడు మళ్ళీ కాపు గది కూడా చూడండి దగ్గరగా ఉంది. మళ్ళీ ఫ్లవర్ చూడండి, ఫ్లవర్ ఎంత ఉందో హైట్ చూసుకోండి. హైట్
4 ఉంటది.
4.5 దాకా ఉంటుంది.
4.5.
ఇది కాసి వంగిపోయింది.
క్రిజా సీడ్స్ వాళ్ళది 2233.
పండుకునిలే.
ఒకసారి లేపు స్వామి.
లేపుతా ఉండు, తీస్తా. పో దగ్గర పో. Red colour.
ఈ ఊరు వచ్చేసి కంబవారిపల్లె,
అవును.
కంబవారిపల్లె దొనకొండ మండలం.
హ్మ్.